Jagtial జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి నిజామాబాద్ ఎంపీ అరవింద్ శుక్రవారం జగిత్యాలకు విచ్చేశారు. అంతకుముందు గాంధీనగర్ వీధిలో బీజేపీ జెండాను ఎగరవేసి అనంతరం బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి విలేకరుల సమావేశం నిర్వహించి అరవింద్ మాట్లాడుతూ దుబ్బాక ప్రజలు కేసీఆర్ కు కర్రు కాల్చి వాత పెట్టారని, కేసీఆర్ కు దుబ్బాక ఎన్నికల్లో ఊహించని దెబ్బ తగిలిందని, టీఆర్ఎస్ అబద్దాల ప్రచారాన్ని తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో లేరని, రైతులను కేసీఆర్ మోసం చేశారని అన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ కళ్లు తెరవాలని, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఏర్పడిందని, సన్న రకాలకు 2500 రూపాయల మద్దతు ధర ప్రకటించాలని ఆయన అన్నారు. విలేకరులతో మాట్లాడిన అనంతరం మల్యాల మండలం కొండగట్టు అంజన్న ఆలయాన్ని చేరుకొని మూలమూర్తిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి శేషవస్త్రాలతో సత్కరించి ఆశీర్వచనం అందజేశారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం. జై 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 మాతా. భారత్ భారత్ మాతా, భారత్ మాతా, భారతీయ జనతా దేశానికి ఘనత. భారత్ మాతా కీ జై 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 మాతా. భారత్ భారత్.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ హవిషా తస్యై అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
ధ్రువం ధ్రువేణ అయం అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ధ్రువం
చతుర్విధ తదేవ లగ్నం సుదినం తదేవ తారా బలం చంద్ర బలం తదేవ బలం తదేవ లక్ష్మీపదే దేవ నమః.
విద్యాపదే లక్ష్మీపదే స్వామి ఎత్ర
ఉమామహేశ్వరాభ్యా నమః.
ప్రజామి సర్వకార్యేషు నాశేష
వాణీభ్యా నమః. శరద్రుతౌ ఆశ్వయుజమాసే కృష్ణపక్షే త్రయోదశ్యాం చతుర్విధ పురుషార్థం యజమానస్య ఉత్తరోత్తర అధికార యోగ్యతా సిద్ధ్యర్థం భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ అభ్యుదయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి మానవ యుగుషీజాతవే లోకావశ్యపురంజగదాయామి
సాధయామి బోధయంతి సాధయామి గంధాక్షపుష్పై నమస్కరోమి.
బోధయంతి సాధయామి
అత దీపం ప్రజ్వాల్య.
అరవింద్ నాయకత్వం, హిందూ టైగర్ అరవింద్ నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం.
మహేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః. శశేంద్రాభ్యో నమః. అరుంధతి వశిష్టాభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. మంటపదేవతాభ్యో నమః. ఆచార్య దేవతాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆచమ్యాః ప్రాణాచమ్యాః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుత అనంత గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనరుంగళం దివ్యమంగళ దేహాయ పీతాంబరాయ మాణిక్యహార కంఠాయ ఆంజనేయాయ మంగళం.
శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రే పద్మ.
మన ప్రియతమ నాయకులు, మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు ఈరోజు మన నూతన కార్యాలయ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చినారు. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మన పార్లమెంట్ సభ్యులు కృతనిశ్చయంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో 3 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే కార్యకర్తలందరితో కలిసికట్టుగా గట్టిగా పనిచేయాలి. గట్టిగా పనిచేస్తే ఫలితాలు వస్తాయి. మొన్ననే రఘునందనరావు గారు గెలిచారు. అందులో మనందరం భాగస్వాములు అయినా మన జిల్లా నుండి. అందుకు కూడా ఆ రోజు వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గెలవాల్సిందే, నీకు ఇక రెండో మార్గం లేదు. అది ఒక్కటే అంబిషన్ పెట్టుకొని ముందుకు సాగాల్సిందిగా కోరుతా ఉన్నాను సత్యనారాయణ గారు. మీడియా మిత్రులందరికీ కూడా దుబ్బాక ఎలక్షన్ రిజల్ట్ చూసిండ్రు. కేసీఆర్ ఊహించని దెబ్బ ఇలా కేసీఆర్ జరిగింది. ఒక 4 రోజులు 3-4 రోజులు చూస్తా ఉన్నా ఎమ్మెల్యేల మాట తీరు, బాడీ లాంగ్వేజ్ అందరు భయంలో పడరయ్యో పూర్తిగా. దుబ్బాకలనే మమ్మల్ని బతకనీయకపాయే, టీఆర్ఎస్ బతికించుకోకపాయే కేసీఆర్ ఈ మా సంగతి ఏం చూస్తాడినా, ఈసారి అందరం ఇంటికి పోయేటట్టే ఉన్నాము అన్న పరిస్థితికి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసారు. అన్నిటికంటే పెద్ద షాక్ ఏంటంటే టీఆర్ఎస్ కానీ ఇతర అపోజిషన్ పార్టీలకి మీరు ఏ రాష్ట్రం పేరెత్తుకోండి, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, బీహారు, కర్ణాటక, తెలంగాణ, ఎక్కడ ఎన్నికలైనా భారతీయ జనతా పార్టీ ఘన విజయం నమోదు చేసింది. దాని తర్వాత మర్నాడు ఇవాళ నేను పేపర్లలో కూడా చదివిన మున్సిపాలిటీ, ఇక్కడ Jagtial మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతికి సేమ్ అవినీతి వీళ్ళకి హెరిడిటరీ వంశపారంపర్యంగా వచ్చినట్టున్నది టీఆర్ఎస్ వాళ్ళకి. అదే కంటిన్యూ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మోడీ గారు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాక మర్నాడు 42 నిమిషాలు ఆయన Bharatiya Janata party national party ఆఫీస్లో 42 నిమిషాలు సాగింది ఆయన ప్రసంగం. మాట్లాడుకుంటూ ప్రజలందరూ పనిచేసే ప్రభుత్వానికే కాదు, ఇమాందారీతోటి పనిచేసే ప్రభుత్వానికి పట్టం కడతా ఉన్నారు దేశవ్యాప్తంగా అని కోరుతా ఉన్నా. దయచేసి మనకి ఏ డిపార్ట్మెంట్లో కూడా అవినీతి లేకుండా లేదు తెలంగాణలో. Irrigation, agriculture, water supply, education, health, revenue, A department అయినా కూడా పూర్తిగా అవినీతిమయమైపోయింది. వీళ్ళ అవినీతికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం 4 లక్షల కోట్ల అప్పుల బారిన పడింది. ఇది అన్ఇమాజినబుల్, ఇది ఎవరు ఊహించే ఉండరు కూడా. తెలంగాణ వచ్చిన 6-7 సంవత్సరాలలో ఒక ధనిక రాష్ట్రం నుంచి, సర్ప్లస్ స్టేట్ నుంచి 4 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలవుతుందని. మళ్ళీ ఏ స్కీమ్ కూడా కాళేశ్వరం అనండి, భగీరథ అనండి, మీరు కాకతీయ అనండి, ఏది కూడా ఏడు వరకు కంప్లీట్ కూడా కాలేదు. మనకి నియర్ ఫ్యూచర్ లో కంప్లీట్ అయ్యే ఆస్కారం కూడా లేకుండా పోయింది, కనబడతలేదు కూడా. ఆల్రెడీ భగీరథ పైపులు నీళ్ళు వచ్చి దిక్కులేదు కానీ పైపులు పగిలిపోవడం మొదలైపోయింది. కాబట్టి టోటల్ అడ్మినిస్ట్రేషను, టోటల్ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలంగా అయిపోయింది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మరొక ప్రముఖ దినపత్రికలో చదివినాను, ఏ రోజు ఆ రోజు గడవడం కష్టమైపోయింది ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం. అబద్ధాలతోటి నడిపిస్తా పోతా ఉన్నాడు. రాబోయే నూతన విద్యుత్ చట్టం మీద అబద్ధాలు, వ్యవసాయ చట్టం మీద అబద్ధాలు, రైతులకి అబద్ధాలు చెప్పి మభ్యపెట్టడం, మహిళలకి అబద్ధాలు చెప్పి మభ్యపెట్టడం, కేంద్రం నుంచి లక్షల కోట్ల నిధులు వచ్చినా కూడా ఏమి రాలేదని చెప్పడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎక్కడిదక్కడ వాళ్ళ అబద్ధాలని బట్టబయలు చేస్తా ఉన్నది. అవన్నీ చేసి ఇవాళ రైతులకి జరగబోయే మేలు గురించి, వ్యవసాయ చట్టం మేలు గురించి చెప్పి, విద్యుత్ చట్టంలో కూడా ఎక్కడ కూడా కరెంటు మోటార్లు బాయికాడ పెట్టేది లేదని చెప్పి అది రాసిందే లేదు, అసలు ఎలక్ట్రిసిటీ మీటర్ గురించి ప్రస్తావనే లేదని చెప్పడం జరిగింది. ఇవాళ కేంద్రం రైతుల్ని ఏ రకంగా ఆదుకుంటున్నారో చెప్పడం జరిగింది. ఏ రకంగా మోసం చేస్తున్నాడో కేసీఆర్ రైతులు గమనిస్తూనే ఉన్నారు, మక్క రైతులు కానీ వరి రైతులు కానీ.
దుబ్బాక ఎలక్షన్ సత్యన చెప్పినట్టు కర్రుగాల్చి వాత పెట్టింది యువతతో పాటు రైతాంగం కూడా. కాబట్టి ఇప్పటికన్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కళ్ళు తెరుచుకోవాలి, లేకపోతే మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారికి కళ్ళు చూపించుకోవాలి. కన్ను డాక్టరే కదా, అదే ఏలే తెలిసే కన్ను డాక్టర్. సంజయ్ గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీ మీద నమ్మకం లేదా కేసీఆర్ కి కళ్ళకేమైనా ఢిల్లీ గుర్తు. కాబట్టి కళ్ళు తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాటల అహంకారాన్ని మర్చిపెట్టుకొని కేసీఆర్ ఆయన కుటుంబానికి సలహా ఇస్తున్నా, అడ్మినిస్ట్రేషన్ చేసుకోండి, అబద్ధాలు మానుకోండి, ప్రజలకు ఇచ్చిన ప్రామిస్లు ఇప్పటికైనా నెరవేర్చండి. లేకపోతే బిడ్డ ఓడింది, దుబ్బాకల అల్లుడు ఓడినట్టే లెక్క, లేకపోతే సిరిసిల్లాల కొడుకు ఓడతాడు, తెలంగాణలో కేసీఆర్ ఓడే రోజు కూడా దగ్గర పడుతుంది. ఇంకా 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నది, డ్యామేజ్ రిపేర్ చేసుకోండి, ప్రజలకి చెప్పిన హామీలన్నీ నెరవేర్చండి. డబల్ బెడ్రూమ్ ఇల్లు లేకపోయా ఇక అట్లా చెప్పుకోకపోతే మీ అందరికి అన్ని తెలిసిన విషయాలే. అవి కాకుండా మళ్ళీ నూతనంగా కొత్త ప్రామిసులు చేస్తాడు, దాని అడ్రస్ ఉండదు, అడ్డు అదుపు లేకుండా ప్రామిసులు చేస్తూ ఉంటాడు. ఇవాళ రాత్రి కూడా క్యాబినెట్, ఇవాళ సాయంత్రం ఉన్నట్టుంది క్యాబినెట్ సమావేశం. తప్పనిసరిగా ఈయన ఏమన్నందుకే ఆల్మోస్ట్ సగం మంది వరి రైతులు సన్నాలేసింది. ఖచ్చితంగా 2,500 రూపాయలు ఇయ్యాల్సిందే అని బీజేపీ తరఫున మా డిమాండ్ ఉన్నది. నువ్వు ఏమంటేనే వేసిండ్రు, ఆల్రెడీ వాళ్ళు లాస్ పాలయ్యిండ్రు. 2,500 కూడా తక్కువనే, 2,500 కంటే అధికంగానే ఉండాలి కానీ తక్కువ ఉండడానికి వీల్లేదు. దిగుమతి తగ్గిపోయింది, పెట్టుబడి పెరిగిపోయింది. నేను ఎవరు చెప్పన్నారు సన్నాలేమని? నువ్వు చెప్పినప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకో. వాళ్ళకి పడ్డ కష్టానికి వాళ్ళు చాలా మంది రైతులు లాస్ అయింది, జబ్బు వచ్చి, ప్లస్ దిగుమతి తగ్గింది. ఇవన్నిటికీ తగ్గట్టుగా కనీసం 2,500 రూపాయలు రైతులకు ఇవ్వాలని మా డిమాండ్ కూడా ఉంది. మరోసారి మోరేపల్లి సత్యనారాయణ గారికి అభినందనలు తెలియజేస్తూ, నాకు పూర్తి నమ్మకం ఉంది సత్యనారాయణ గారి నేతృత్వంలో Jagityal లో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధిస్తుంది.